హాయ్, ఇది మా వరిచేను. మా వరిచేను పక్కన చింత చెట్టు. ఇలా చూసుకుంటా వస్తుంటే చెట్టు కనబడింది. చెట్టు దగ్గరికి వచ్చేటప్పుడు కాయలు చాలా కాయలు ఉన్నాయి. మా అమ్మాయిని అన్నాను వీడియో తీద్దాం రమ్మంటే సరేనని వీడియో తీస్తున్నాం. చెట్టు కాయలు చూద్దామా? ఈ గండి చూడండి, గుత్తులు గుత్తులే ఎంత బాగా కాసిందో. ఇవి చింతకాయలు చూసారా ఎన్ని గుత్తులు ఉన్నాయి. చాలా తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. చూసారా మా చింత చెట్టు మా చేలో ఎన్ని కాయలు కాసినాయో. నోట్లో పెట్టుకుంటే చాలా బాగుంది. ఇది సీటు చింతకాయ. ఇవ్వండి, ఇక చూడండి గుత్తులు, ఇవ్వండి గుత్తులు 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 చూడండి ఎలా ఉన్నాయో. తీయగా అన్నీ కలిసి ఉంటాయి, చాలా బాగుంటుంది. చెట్టు చూడండి ఎన్ని కాయలు కాసినాయో, కొమ్మల నిండా కాయలు. ఇవ్వండి చూడండి, ఇగో.